నా చంద్రన్న, నువ్వు సైడ్ రావాలి కదన్నా.
చంద్రన్న ఏం నిలబడ్డు?
ఢిల్లీ వచ్చినాడంటే ఏమో అనుకున్నాను.
అన్నా కొంచెం సైడ్ రానా?
తీసేటప్పుడు నాయుడు అంటాను ఏరా నువ్వా?
ఆడ ఉన్నా, ఆడ పెట్టినా మేడం. వన్ సెకండ్ ఆడ ఉన్నాను. నా పక్కరానా
ఒక్కరో వెనక్కి రండి.
ఆడే ఉండండి మేడం.
రా కాదు ఇంకా రండి మేడం. కుమార్ కుమార్ ఒకరోజు జరుపుకునే చెప్తా ఎట్ట క్రాస్ అయిపోతున్నారే. దో వాళ్ళకి ఇచ్చేసే మమ్మీ
శేఖర్ శేఖర్ కొద్ది వెనక్కి పెట్టు శేఖర్.
ఒక్క నిమిషం. ఓకే లీలా,
శేఖర్ కొద్ది వెనక్కి రా శేఖర్.
ఓకే ఓకే. ఎవరు నన్ను దోస్తున్నారు?
ఏం మీ మామే అబ్బా, ఇంకెవరు? మీ మామ వెనకాల నుంచి తోస్తా అంటే.
ఆడ వదులుతాం రండి. రా రా ఇట్రా రా రాము.
Madam one second. ఒరే ఉండరా, పారా పారా.
కొంచెం ముందుకు రండి మేడం, మీరు కొంచెం ముందుకు రండి ఇంకా.
మూడు
మేడం మీరు కూడా రండి. శివన్న, శివన్న
ఫ్యాక్షన్లు వద్దు, ఓకేనా?
ఏమండి శ్రీలీల గారు చూడండి.
కుమార్ నువ్వు ఈ పక్కరా. రా రాము.
మేడం
నో నో నో, అయిపోయినా అయిపోయినా నాన్న దిగాడు ఫస్ట్.
ఆ, ఆ, అది
వచ్చేయాలి వచ్చేయాలి, ఇంక రావాలి.
ఏం కాదు నువ్వు రా రండి, నడస్తా వచ్చాయి.
జనాలు ఫుల్గా ఉన్నారు అబ్బా.
రండి రండి రండి, కెమెరా చూస్తా వచ్చేసేయండి. ఓ దారం కింద వదలండి, యా దారం కింద వదలండి.
మేడం వచ్చేయండి మేడం, వచ్చేయండి మేడం.
వచ్చే వచ్చే నిలబడద్దండి, నిలబడద్దండి.
మీరు నిలబడ్డారంటే అన్న వస్తా ఉండడమే.
పక్కరండి పక్కరండి.
ఓ మీరు జరగండి, ఓ వెనకాలండి.
లీలా గారు నేరుగా వచ్చేయండి, అటు ఇటు చూడకూడదు.
లాస్ట్ టైం కూడా నాకు గుర్తుంది, నేను వచ్చినట్టు
వాళ్ళు వస్తారు, మీరు వచ్చేయండి.
నన్ను దోస్తున్నావు ఎందుకు? శేఖర్ శేఖర్ అంత ముందుకు వచ్చి రాజశేఖర్.
శ్రీలీల గారు
మా మీరు నేరుగా వచ్చేయండి మా. రే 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 బాబు
చేతిని రారులే ఒక నిమిషం.
జరుగు బావా. ఓ ఫోటో జరగా నువ్వు. నేను వంద తీస్తా, నీకేమయ్యా?
ఫోన్ తీసి పెట్టుకో.
Madam madam
Okay madam. Roll roll roll.
ఇది రికార్డ్ అవుతుంది,
ఇంకే దూరం జరిగింది.
రికార్డ్ అవుతుంది.
ఓకే.
స్టార్ట్.
కెమెరా చూస్తాం మేడం. Okay madam.
So అందరికీ నమస్కారం. చాలా చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మా అమ్మమ్మ పుట్టినరోజు. సో అందరం కుటుంబం అందరం వచ్చాము. ఆ, అలాగే I think స్వామివారి దర్శనం చాలా బాగా అయింది. ఆ ఆ అదృష్టం మాకు కలిగింది కాబట్టి చాలా సంతోషంగా ఉంది. అండ్ అదే I think మనకి మామూలుగా కూడా ఏమైనా స్టార్ట్ చేసే ముందు ఒక మ- పని అయిన తర్వాత అయినా లేకపోతే జస్ట్ మామూలుగా ఒక అలవాటు అందరికీ ఆ, తిరుపతి రావడం అది ఒక నమ్మకం మనకి. సో అలాగే ఇవాళ నేను వచ్చానండి, చాలా సంతోషంగా ఉంది. Thank you. అవును, రాబిన్ హుడ్ అనౌన్స్ అయిందండి. సో దాని తర్వాత ఇంకా ఈవెన్చువలీ అలా అన్నీ అనౌన్స్ చేసుకుంటూ ఒక్కొక్కరి టీం వాళ్ళు వదులుతారు.